Hi friends, welcome back to middle class vlogs. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. సో నిన్నటితో మన కార్తీక మాసం కంప్లీట్ అయిపోయింది. ఈరోజు పాడ్యమి అనమాట, మార్గశిర పాడ్యమి. దాన్ని పోలి పాడ్యమి అని కూడా అంటారు. ఎందుకు అని ఒక కథ కూడా ప్రాచుర్యంలో ఉందన్నమాట మనకు. సో కథ ఏంటో తెలుసుకుందాం. పోలిపాడ్యమి కార్తీక అమావాస్య మరుసటి రోజు వస్తుందన్నమాట. మార్గశిర మాసం ప్రారంభంలో వస్తుంది మొదటి రోజు. కార్తీక మాసం శివుడిని పూజిస్తే మార్గశిర మాసం మాత్రం విష్ణుమూర్తిని పూజిస్తారు. అంతేకాకుండా పోలిపాడ్యమి రోజున మహిళలు, యువతులు అరటి డొప్పల్లో దీపాలు వెలిగించి నదులు, నీటి కొలనులు, చెరువుల్లో పసుపు కుంకుమలతో కలిపి వదులుతారు. అయితే పోలిపాడ్యమి విశిష్టత, పోలి స్వర్గం కథ తెలుసుకుందామా? మహిళలందరూ కార్తీక మాసం చివరి రోజున, అంటే కార్తీక అమావాస్య తర్వాత రోజు మార్గశిర పాడ్యమి, దీన్నే పోలిపాడ్యమి అంటారు. తెల్లవారుజామున నిద్రలేచి అందుబాటులో ఉన్న నది లేదా కాలువ లేదా చెరువు, దిగుడు బావి వంటి వాటిల్లో అరటి దొప్పల్లో దీపాలు వదులుతారు. అలా అతివలంతా ముచ్చటగా అరటి దొప్పల్లో నీటి అలలపై వదిలిన ఆ దీపపు కాంతులే వారి జీవితంలో అలుముకున్న చీకట్లను పారదోలి కాంతిమయం చేస్తాయని, ఆంత్యంలో స్వర్గానికి చేర్చే వెలుగు తీరంగా మారతాయని నమ్మకం. అరటి దొప్పల్లో పెట్టిన దీపాలు నీటి కెరటాల తాకిడికి నెమ్మది నెమ్మదిగా కదులుతుంటే ఆ సుందర దృశ్యాన్ని చూసేందుకు 1000 కన్నులు సరిపోవంటే అతిశయోక్తి కాదు. ఈ సుందరమైన అపూర్వ అద్భుత సోయగాన్ని చూసేందుకు దేవతలు దివి నుంచి భువికి దిగి వస్తారని, ఈ దివ్వెల్ని చూసి ఆకాశంలో నక్షత్రాలే వెలవెలబోతాయని అంటే అతిశయోక్తి కాదు. ఈ దీపాల పర్వాన్నే పోలిని స్వర్గానికి పంపించడం అంటారు. ఇందుకు సంబంధించిన ఒక కథ కూడా ప్రచారంలో ఉంది. మరి పోలి స్వర్గం కథ ఏమిటంటే, అనగనగా ఓ చాకలి స్త్రీ ఉండేది. ఆమెకు నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు ఉండేవారు. ఆమె ఆశ్వయుజ బహుళ అమావాస్య నుండి కార్తీక మాసం అంతా ప్రతిరోజు తన నలుగురు కోడళ్లలో ముగ్గురితో కలిసి నదీ స్నానం ఆచరించి అక్కడే దీపం వెలిగించి వస్తూ ఉండేది. ఇంటి చాకరీ మొత్తం చిన్న కోడలైన పోలిపై వేసేది. కానీ పోలికి మాత్రం నదీ తీరాన దీపారాధన చేయాలనే కోరిక బలీయంగా ఉండేది. కానీ కార్తీక మాసమంతా అత్తగారు ముగ్గురు కోడళ్లతోనే నదీ స్నానానికి వెళ్ళి దీపారాధన చేసేది. కానీ ఒక్కరోజు కూడా చిన్న కోడలైన పోలిని తీసుకువెళ్ళలేదు. ఎలాగైనా దీపం పెట్టాలని భావించిన పోలి కార్తీక మాసమంతా పూర్తయిన తర్వాత కార్తీక బహుళ అమావాస్య రోజు కూడా అత్తగారు తెల్లవారుజామునే నిద్రలేచి తన ముగ్గురు కోడళ్లతోనే నదికి వెళ్ళింది. చిన్న కోడలు పోలి మాత్రం ఎలాగైనా ఈరోజు దీపం పెడతాను అని అనుకుని చల్ల చిలికిన కవ్వానికి అంటుకుని ఉన్న వెన్నను తీసుకుని పెరటిలో ఉండే పత్తి చెట్టు కింద రాలిపడిన పత్తికాయను తీసి వత్తిగా వేసి పెరటిలోనే ఉన్న బావి వద్ద స్నానం చేసి వెన్నవత్తితో కలిపి దీపం వెలిగించింది. ఆ దీపం అత్తగారు చూడకుండా దాని మీద ఒక గంపలాంటి దాని మూత శరీరంతోనే స్వర్గానికి వెళ్ళిన పోలి. అంతోనే పైనుంచి తేజోమయమైన కాంతిపుంజం వంటి దివ్యమైన దేవతా విమానం పోలి ఇంటి ముందుకొచ్చింది. దేవతలంతా పోలిని ఆ విమానంలోకి సాదరంగా ఆహ్వానిస్తూ లోపల కూర్చోబెట్టుకున్నారు. అయితే ఆ దివ్య విమానం తమ కోసమే వచ్చిందనుకుని భ్రమిస్తూ మురిసిపోతున్న అత్తగారి ఆశలన్నీ అడియాసలయ్యాయి. అయితే పోలితో పాటు తాము కూడా ఎలాగైనా స్వర్గానికి వెళ్ళాలనుకుని పోలి కాళ్ళు పట్టుకుని వేలాడే ప్రయత్నం చేసినా ఇసుమంతైనా ప్రయోజనం లేకపోయింది. చిన్న కోడల్ని దీపం పెట్టనీయకుండా దుర్బుద్ధితో ఆటంకాలు కల్పించిన అచంచలమైన భక్తితో వాటన్నింటినీ అధిగమించిన పోలి భక్తి శ్రద్ధలకు పరంధాముడు ఎంతగానో పరవశించాడని, అందుకే పోలిని తీసుకురమ్మంటూ పుష్పక విమానం పంపించాడని అత్త ముగ్గురు కోడళ్లకు వివరించిన దేవతల పుష్పక విమానాన్ని పట్టుకు వేలాడుతున్న వారిని తోసేశారంట. అప్పటి నుంచి మహిళలంతా పోలిని తలుచుకుంటూ కార్తీక అమావాస్య మరుసటి రోజు తెల్లవారుజామున అరటి దొప్పల్లో వత్తులను వెలిగించి నీటిలో వదులుతారు. కార్తీక మాసంలో ఒక్కరోజు కూడా దీపాన్ని వెలిగించకపోయినా కనీసం పోలిపాడ్యమి రోజు 30 వత్తులను వెలిగించి నీటిలో వదిలితే కార్తీక మాసమంతా దీపారాధన చేసిన పుణ్యం కలుగుతుందని కార్తీక పురాణం చెబుతుంది. దీనిని బట్టి మనం గ్రహించాల్సింది ఏంటంటే, దుర్బుద్ధి వీడి నిష్కల్మషమైన మనసుతో ఏ పని చేసినా దానిని పరమాత్మ స్వీకరిస్తాడని తెలుసుకోవాలి. ఇది అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దాంతోపాటు కొత్త వాళ్ళు ఎవరైనా మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.